కేంద్ర ప్రభుత్వం ఏదైనా సరికొత్త విధానపరమైన నిర్ణయం తీసుకోగానే గందరగోళం సృష్టించడం వెనుక చాలా పెద్ద కుట్ర ఉంది. సైబర్ నేరగాళ్లు పెరుగుతున్న నేపథ్యంలో modi ప్రభుత్వం సంచార్ సాథీ పేరిట ఓ యాప్ను ఈ ఏడాది జనవరిలో ఆవిష్కరించింది. దేశవ్యాప్తంగా కోట్ల సంఖ్యలో ప్రజల మొబైల్ ఫోన్లు దొంగతనానికి గురి కావడం లేదా పోగొట్టుకోవడం జరుగుతోంది. దీంతోపాటు లక్షల సంఖ్యలో మోసపూరిత కనెక్షన్లు ఉన్నట్టు కేంద్రం గుర్తించింది. అక్రమంగా సంపాదించిన ఆధార్ కార్డులు, పాన్ కార్డులతో కనెక్షన్లు పొందుతున్నట్టు అర్థమైంది. దీంతో సాంకేతిక మోసాలను సాంకేతిక సహాయంతోనే అరికట్టాలని నిర్ణయించింది. నిపుణుల సహాయంతో సంచార్ సాథీ యాప్ను ప్రవేశపెట్టింది. ఈ యాప్ ప్రవేశపెట్టిన నాటి నుంచి దేశంలో విపక్షాలు అర్ధరహితమైన ప్రచారాన్ని ప్రారంభించాయి. చివరకు పార్లమెంట్ వేదికగా, ఎక్స్ వేదికగా, వివిధ సామాజిక మాధ్యమాల్లో సంచార్ సాథీపై దుమారం చెలరేగింది.